Mummy.
అవునా?
Mugu.
ఎవరు తెచ్చిందే?
Mugu.
ఎవరు తెచ్చింది బూట్లో? ఎవరు తెచ్చింది?
చిన్న.
చిన్న తెచ్చినాడా? లేచాను తెల్లారుజాము నీకు అన్నీ తెచ్చి ఇచ్చినాడా?
అవును మమ్మీ.
ఏమేమి తెచ్చి ఇచ్చినాడా?
బూకు.
బూట్లు,
బొమ్మ.
బొమ్మ,
నేను
ఇంకేం తెచ్చినాడా?
మీకు. మీకు.
ఓ.
బ్యాగు.
ఏ పట్టా చూడ, ఏంటి ఏంటి చూడ దాంట్లో.
ముగ్గు.
అయ్యి ఏంటి ఏంటి
బుక్కు.
దాంట్లో ఏముండే చూడ?
బుక్కు.
బూట్లేనా దాంట్లో కూడా?
మమ్మీ.
కాదు, ఇది పట్ట లేదులే, పట్టు చూడండి, చూద్దాం పట్టు. ఏం ఇద్దులే ఇద్దులే. అటు చూడ, చెయ్య కోపం వచ్చినప్పుడల్లా కొరుక్కొని కొరుక్కొని ఎట్ట పోయిందో. ఇప్పుడన్నా కొంచెం తగ్గించినాడు.
నాన్న.
కొరుక్కోండి.
ముక్కు పోయింది.
నేనేనా నిన్న? ఏంటి ఏమిట చూడండి. ఏంది
బుక్కు.
బూట్లేనా? ఆహా,
బుక్కు.
సరే, అవి పక్కన పెట్టి. ఏమిటి చూడు, తీయ బయటికి. పక్కన పెట్టు. ఆహా, అవి ఏంటి ఏంటి చూడ,
Big.
బిస్కెటా?
Ah.
బిస్కెట్లు యా నీకు నోటికి పేరు వచ్చింది చెప్తా. పట్ట చూద్దాం ఏంటి, తీ బయటికి. తీ తీ, మళ్ళీ నన్ను తీయమంటావు? తీ, ఇట్లా ఇటు పోసి చెప్తా, తీ వదిలే. అమ్మయ్యా, ఏంది ఇది? ఏంది ఇది?
Big.
Art box.
B B
hat బా hat box కానీ ఇది ఇది హ్యాట్ బాక్స్. హ్యాట్ బాక్స్ ఎందుకు నైనా? అన్నీ ఉంటే ఇంట్లో హ్యాట్ బాక్స్లా.
E
ఇదా
E
ఇది పుల్లారెడ్డి స్వీటు. పె పెట్టుకోదా?
E
పెట్టుకో.
B E
ఇదో కవర్లో వేయాలా?
E
అదే వేసుకో
B
వేసుకో
B B
వేసుకో కవర్లో. ఈ కవర్లో పెట్టానా? అది పెట్టానా కవర్లా?
Um,
ఏది పెట్టాను?
B A
hat బాక్సా? పట్టు పెడతా, కవర్ పట్టు పెట్టేసిన.
O
ఇంకేం పెట్టాలి? ఎవరు ఇది తెచ్చిందే? ఎవరు తెచ్చిందే?
చిన్న
చిన్న తెచ్చినాడా? ఎవరికయ్యా?
నాకు
నీకేనా? ఏం చేస్తావు నువ్వు? ముద్దు పెట్టుకుంటా?
నిన్న
<laughs> అన్నా ఎవరికి ఆ ముద్ద? ఎవరికి పెట్టినావు? చిన్నగా పెట్టినా? చిన్న నీ తమ్ముడా? దీంట్లో పెట్టేయాల స్వీటా? ఇప్పుడు అంతే ఇంకేమి పెట్టేది? పెట్టుకో, పెట్టు.
పెట్టా ఆ పక్క పట్టుకో కవరు పెట్టినావు లోపలకే. ఇందా అన్నీ ఆడబెట్టుకున్నావు. ఇంకా
Waduh,
బోఆకలే. ఇప్పుడు టైం ఎంత అయిందా? మరి అప్పుడు బో అడుగుతారు ఏడన్నా?
Buku.
బూట్లయ్యా?
Hmm.
తగ్గి తగ్గేదే.
Mami,
నాగుని కొట్టానా? బూట్లు బూట్లు అడిగినాడా? ఎప్పుడు అడిగినాడు? ఇవాళ లేలేదా నాగా? నాకు లేలేదు ఇవాళకి. ఎప్పుడు ఎప్పుడు అడిగినాడు?
Mami,
ఎవరు?
నాకు
నాగు పక్కకు పోలేడా? కొట్టినాడా?
ఇది
బూట్లు అడిగినాడా? అయ్యో పాపం, అబద్ధాలు చెప్పొచ్చా, నిద్రపోతున్నాడు.
మమ్మీ చిట్టి
తీసాను బయటకా?
చిట్టి
తీసాను బయటకా.
చిన్న
ఉమ్, ఏం చేయనా?
పోదిన్నా
తినిపి నువ్వు తినిపిస్తా.
తినిపించవా? ఓయమ్మో,
మమ్మీ
కాదు నీకే నేను తినిపియాలా, నువ్వు మీ తమ్ముడికి తినిపించవా? భలే ప్రేమ నీకు నాన్న మీ తమ్ముడి మీద. సరే సరే.
ఉమ్. <laughs>
ఏం చేశాను? అవి ఎత్తి పెట్టానా? బూట్లు కూడా ఎత్తి పెడతాయి. వదిలే వదిలే, నువ్వే కదా ఆ బూట్లు లాంటివి. బూట్లు
ఉమ్,
ఎత్తి పెట్టమంటివి,
ఉమ్. ముక్కు పోవాలందా?
నువ్వే అడుగుతావు మళ్ళీ. ఏం కన్నయ్యా నువ్వా? తగ్గేదిలా? అబ్బో భలే డైలాగులు నేర్చుకున్నావు కన్నయ్య నువ్వా. బూట్లు ఇంకేంది? Thank you, thank you. రావాలి రావాలి దగ్గరికి. సరే వచ్చాను వస్తానా వస్తానా. ముద్దు పెడతావా? బూట్లు తీసుకున్నావా? చిన్న పడుకున్నాడా? కుక్క కుక్క ఊ అనిందా? చిన్నగా చిన్నగా ఇచ్చావా? నాకు ఇచ్చావా? నాకు ఇచ్చావా? బోట్లు చిన్నది చేసినాడా? ఎవరికి ముద్దు? నాకేనా? Thank you, thank you. అబ్బో నా లడ్డు కొడుకు నాకు thank you, thank you.
Thank you చెప్పడం తెలుసా నాన్న నీకా?
Mm.
నా చక్రవర్తి అశోక్ చక్రవర్తికి thank you చెప్పని తెలుసు.
Mm.
అబ్బో ఏ నాలుగు కట్ట పెడుతున్నావు ఏమో అంత వచ్చినట్టు. నీదే నీదే. ఏడికి పోయిచ్చావు? బైక్కి పోయిచ్చా? ఏం భాష చెప్తున్నావు కన్నా? బూట్లా? బూట్లు నాకు చూపించావా? చూపించావా? రే నా ఇగనే నాకు చిన్నది ఇచ్చినాడు అని చూపించావా? బొమ్మ చూచావా? బొమ్మకి ఇచ్చావా? బొమ్మకు బూట్లు ఇచ్చావా? బొమ్మకు చూపించావు బూట్లా? టీవీలో బొమ్మకి బూట్లు చూపించావా? సరే, ఇంకా ఇంతలోకి తిన్నానా? తెల్లారుజామున ఇప్పుడే కదా లేచి, ఇప్పుడు చిన్న వచ్చి లేపినాడు, ఎందుకు బో ఇప్పుడు తిన్నాను నేను అన్నీ అట్లా అడిగేది సిగ్గుపడేది, మళ్ళీ సిగ్గుపడతారా? కటింగ్ చేయాలా? తల పోసానా? స్నానం చేయించానా? ప్యాంటా? బ్యాగా? తగ్గేదిలా ఏమి లేవు, బూట్లు లేవు దాంట్లో. సరే అందరికి బాయ్ చెప్పా. Bye, good good morning friends అని చెప్పా. కాదు, గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్ అని చెప్పా. బూట్లు బూట్లు బూట్లు, గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్ చెప్పా. అబ్బా చంపుతావా నన్నా?
అవునా? సరే, గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్. సరే, బాయ్ బాయ్.
నాన్న.
అందరికీ హాయ్ అండి. ఈరోజు పొద్దున్నే అశోకుడు వీడియో చూడండి. ఓకే.